ఈరోజు మన మహిళలందరికీ ఒక గొప్ప గర్వకారణమైన రోజు, అలాగే మహిళలందరినీ సత్కరించుకునే రోజు. అలాంటి ఈరోజు కొద్దిమంది మహిళలను సత్కరించబోతున్నాము. వారిలో ఒక శక్తివంతమైన మహిళను గౌరవిస్తూ ఆమెకు ఈ అద్భుతమైన అరుదైన అవార్డు అందించడానికి ఇక్కడ సమావేశమయ్యాము. మేము గౌరవ గౌరవించదగిన రెండు చింతల మల్లిక గారికి గారిని మన ముందుకు ఆహ్వానిస్తున్నాము. రెండు చింతల మల్లిక గారు పంతొమ్మిది వందల ఎనభై ఒకటి డిసెంబర్ ఇరవై ఒకటిన విజయవాడలో పుట్టి వాణిజ్య శాస్త్రంలో పట్టా పొందారు. వారు రెండు చింతల రామచంద్రమూర్తి గారి జీవిత భాగస్వామి. వారికి ఇద్దరు కుమారులు ఉన్నారు. ఒకరు బీటెక్ చదువుతున్నారు, మరొకరు ఇంటర్మీడియట్లో అభ్యసిస్తున్నారు. ప్రస్తుతం మల్లిక గారు సైమాక్స్ ల్యాబొరేటరీ సంస్థలో డైరెక్టర్గా విధులు నిర్వహిస్తున్నారు. ఆమె తన నాయకత్వ లక్షణాలతో సంస్థను విజయవంతంగా ముందుకు తీసుకువెళ్తున్నారు. కేవలం కంపెనీ పరిపాలన మాత్రమే కాకుండా మార్కెటింగ్లోనూ సైమాక్స్కు ఒక ప్రత్యేకమైన గుర్తింపు తీసుకురావడంలో ఆమె ప్రధాన పాత్ర పోషించారు. ఆమె దూరదృష్టితో బెంగళూరులో కూడా కంపెనీని విస్తరింపచేసి వ్యాపారాన్ని అద్భుతంగా ముందుకు తీసుకెళ్తున్నారు. మల్లిక గారు ఒక మహిళగా మాత్రమే కాకుండా ఒక సమర్థవంతమైన వ్యాపారవేత్తగా, తల్లి, భార్య, నాయకురాలిగా అనేక భూమికలు సమర్థవంతంగా నిర్వహిస్తున్నారు. ఆమె ఎక్కువగా మాట్లాడరు, కానీ తన పనితో తన నైపుణ్యాన్ని, తపనను నిరూపించుకుంటారు. వారి నాయకత్వంలో ఎంతోమంది మహిళలకు ఉపాధి అవకాశాలు కల్పించి వారి జీవితాల్లో వెలుగు నింపారు. ఇది ఒక నిజమైన మహిళా శక్తి చిహ్నం. మన సమాజంలో ఇలాంటి మహిళలు మనందరికీ ఒక ఆదర్శంగా నిలుస్తారు. మహిళల శక్తి ఎంత గొప్పదో ఆమె నడిపించే విధానంలో స్పష్ట స్పష్టంగా తెలుస్తోంది. ఈరోజు అరుంధతి వని వనితా వేదిక తరపున మల్లిక గారికి బెస్ట్ మహిళా ఎంటర్ప్రెన్యూర్ అవార్డును అందజేయడం ఎంతో సంతోషంగా ఉంది. ఈ అవార్డు కేవలం ఒక గుర్తింపు మాత్రమే కాదు, భవిష్యత్తులో మరింత ప్రోత్సాహంగా నిలుస్తుంది. మల్లిక గారు ఇంకా ఎన్నో విజయాల బాటలో ముందుకు సాగాలని మనమంతా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మల్లిక గారికి మన అందరి తరపున హృదయపూర్వక అభినందనలు మరియు శుభాకాంక్షలు.
ఒక ఆడపిల్లగా ఉన్నందుకు the life is complete unless you become a mother అని నా భావన.
తెలివైనటువంటి ఆడపిల్ల ఎప్పుడూ కూడా అత్తమామలతో కలిసి ఉండే ప్రయత్నం చేస్తుందండి.
మనం తీసుకునేటువంటి భోజనం కానీ, మనం చేస్తున్నటువంటి పని కానీ, వ్యాయామం కానీ, ఇవన్నీ కూడా.
సౌందర్యలహరి ఎలాంటి స్తోత్రము, దాని విశేషం ఏమిటి అంటే ఒకటే విశేషం.
శ్రీరామ జయ రామ జయ జయ రామ రామ అనే మంత్రాన్ని.